అందుకే ఇలాంటి పరిస్థితులు వస్తే ఎలాంటి విశ్వాసం కావాలి మనకి? ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు అన్నాడు కదా. ఆవగింజంత కనీసం మనకుంటే మన గొప్ప కార్యాలు చూస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అది పెరిగి ఆవగింజ అంటే ఎందుకన్నాడంటే యేసయ్య, ఆవగింజ వృక్షాలన్నింటిలో కూడా చాలా చిన్న విత్తనం మనకి, కానీ అది సుమారు పది పదిహేను అడుగులు పెరుగుతుంది ఆ చెట్టు. ఎంత విత్తనం ఉందండి? విత్తనం ఉంది చిన్నది, కానీ అది సుమారు పది పదిహేను అడుగులు పెరుగుతుంది. దాని ఆకులు ఉంటాయి, అది ఆకులు దాని యొక్క నీడను మనం విశ్రమించవచ్చు. పక్షులు దానిపైన గూళ్ళు కట్టుకుంటాయి. అంత పెద్ద చెట్టు అవుతుంది. ఎంత విత్తనం అండి? చిన్న విత్తనము ఎంత చెట్టు అవుతుంది. చెట్టు అయ్యి పెద్ద పెద్ద ఆకులు విస్తరించి కొమ్మలు వచ్చి దానిపైన పక్షులు కూడా గూళ్ళు కట్టుకుంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది పక్షులకు ఆవాసంగా ఉంటుంది. అది నీడనిచ్చేటువంటి చెట్టుకి ఎదుగుతుంది. అంటే ఆవగింజంత విశ్వాసం నీకుంటే చెట్టులాగా ఎదుగుతుంది అన్నమాట. నీ జీవితం కూడా ఆశీర్వదించబడుతుంది. అది ఆయన చెప్పిన దాంట్లో ఉద్దేశం. కాబట్టి ప్రభునందు ప్రియమైన విశ్వాసాన్ని మనం ఇప్పుడు ఎలా పెంచుకోవాలి? మన సమస్యల్లో ఏంటి? కార్యాలు జరగటం లేదు. శిష్యులు వచ్చి అడుగుతున్నారు, మేమెందుకు ఆ పని చేయలేకపోయాం? మరి మేము నాకు ఆల్రెడీ అధికారం ఇచ్చాం, చాలా చేశాము, ఇక్కడికి వచ్చేసరికల్లా చేయలేకపోయాము, ఎందుకు చేయలేకపోయాము, అసలు ఏంటి మా సమస్య అని అంటే చెప్పండి. మీ సమస్యల్లా మీ సమస్యల్లో ఒకటే ఏంటి? మీకు విశ్వాసము తక్కువగా ఉన్నది, ఆవగింజంత విశ్వాసం లేదా అల్ప విశ్వాసులు మీరు అన్నాడు. ఇప్పుడు ఆ విశ్వాసం ఎక్కడ కొనుక్కోవాలి? డబ్బులు ఇచ్చి కొనుక్కుందామా, లేకపోతే ఎక్కడైనా దొరికితే తెచ్చుకుందామా, పోగు చేసుకుందామా, ఎట్లా? రండి వాక్యంలో చూద్దాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము మూడవ వచనం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము మూడవ వచనం. మత్తయి సువార్త పదమూడు మూడు.
ఆయన వారిని చూచి
ఆయన వారిని చూచి
చాలా సం- సంగతులను ఉపమాన రీతిగా చెప్పాను.
చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను.
ఎట్లనగా, ఇదిగో, విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను.
ఎట్లనగా విత్తుటకు బయలు వెళ్ళెను, వాడు విత్తుచుండగా
వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను, పక్షులు వచ్చి వాటిని మింగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను.
పడెను,
అక్కడ మన్ను లోతుగా ఉండుట ఉండినందున అవి మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను. ముండ్ల పొదలు ఎదిగి
ఎదిగి వాటిని అడిచివేశాను.
కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవై.
కొంచెం మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను.